హలో అండి, welcome back to my channel. ఇవాళ వీడియోలో నేను ఈ డ్రెస్సెస్ వచ్చేసి ఫ్లిప్కార్ట్లో అయితే నేను తీసుకున్నాను. వాటి రివ్యూ అయితే నేను ఇస్తానండి. నేను ఫ్లిప్కార్ట్లో ఇవి ఆర్డర్ అయితే పెట్టుకున్నాను అన్నమాట. కాస్ట్ అయితే రీజనబుల్ అండి, చాలా తక్కువగా పడింది. ఇక్కడ 80% డిస్కౌంట్ అయితే మనకు చూపించింది, అందుకే ఇవైతే ఆర్డర్ అయితే పెట్టుకున్నాను. క్లాత్ ఎలా వస్తుందో అని అనుకున్నాను, బట్ కానీ చాలా బాగా వచ్చింది. ఒకవేళ క్లాత్ బాగా లేకపోయినా రిటర్న్ పెట్టేద్దామనే ఉద్దేశంతో అయితే నేను ఆర్డర్ అయితే పెట్టేశాను. బట్ కానీ నేను చాలా బాగా నచ్చాయండి నాకు, నేను ఉంచేసుకున్నాను, రిటర్న్ అయితే ఏం పెట్టలేదు. క్వాలిటీ అయితే చాలా బాగా వచ్చింది. క్లాత్ వచ్చేసి కాటన్ అన్నమాట. ఇప్పుడు ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. ఈ డ్రెస్ వచ్చేసి నాకు 800 అయితే పడిందండి. ఫుల్ కాటన్, సెట్ పాయింట్ దుప్పాటాతో వచ్చేసింది. చూడండి, బ్లూ కలర్లో ఇలా రోజ్ కలర్లో ఫ్లవర్స్ అయితే డిజైన్ అయితే వచ్చింది. పాయింట్ అయితే ఇలా వచ్చిందండి. పాయింట్ కూడా కాటనే, రోజ్ అయితే వచ్చేసింది. దుప్పట్టా వచ్చేసి ఇలా వచ్చింది అనమాట. బార్డర్ అయితే ఇలా వచ్చింది design. Blue colour rose colour combination అయితే చాలా బాగుందండి. క్వాలిటీ నేను తక్కువగా వస్తుంది అనుకున్నాను, బట్ చాలా బాగా వచ్చింది. ఈ డ్రెస్ వచ్చేసి నాకు 600 అయితే పడిందండి. డిజైన్ అయితే ఇలా వచ్చేసింది. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఈ డ్రెస్ వచ్చేసి నాకు 600 అయితే పడింది. ఇంతకు ముందు చూపించిన డ్రెస్ అయితే 800 అయితే పడిందండి. క్వాలిటీ అయితే చాలా బాగా ఉంది. 80% డిస్కౌంట్ అయితే ఫ్లిప్కార్ట్లో చూపించిందండి. ఇలా పాయింట్ ఏమో ఇలా డిజైన్ అయితే వచ్చేసింది. దుప్పట్టాలు అయితే నాకు చాలా బాగా నచ్చాయండి. దుప్పట్టాలు బాగా వచ్చాయి అసలు. కాటను, రెండు కాటన్ అయితే. దుప్పట్టా వచ్చేసి ఇలా డిజైన్ అయితే వచ్చేసింది. ఇప్పుడు మీకు పిక్స్ కూడా చూపిస్తాను. ఇలా అయితే ఉంటాయి అన్నమాట. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో like and subscribe. Thank you for watching.